కానీ ఇంకో క్వశ్చన్ సార్, మీరు బాగా సాఫ్ట్గా ఉన్నారు మన కెమెరామెన్ గారు లాగే, మరి సెట్కి వచ్చిన తర్వాత ఇట్లాంటి ఫైట్లు ఏమిటి, ఆ పేల్చడాలు ఏమిటి, ఈ హీరోయిన్ గారితో మరి ఫ్లవర్ తోటి రొమాన్స్లు ఏమిటి, ఇవన్నీ ఎలా చేస్తారు మరి?
హ్మ్. హ్మ్. హ్మ్.
కెమెరా ముందు అది ఇంకా కెమెరా వంద మంది జనాలు ఉంటారు.
అవన్నీ ప- అవును. అవును. అది ప- అది యాక్టింగ్ కదండి, చేయాలి తప్పదు, లేకపోతే పంపరు.
అవు ఎక్కడ సార్, ఇంటికి పంపరా?
సో కమిట్ అయిన తర్వాత క్యామ్
జోక్ సార్, జోకులు వేసుకుందా సార్, ఎన్ని కష్టాలు.
హ్మ్. ఆ, మా దాంట్లో జోకులు ఉండవు, అందుకే నాకు అర్థం కాలేదు. ఆ, సో
అంటే నా బతికే జోక్ అయిపోయింది లేదు సార్, అందుకే అది తప్పితే ఇంకేం మిగలలేదు ఇక్కడ.
అయ్యో లేదు, మనం పోలీస్ ఆఫీసర్ కింద ఉన్నప్పుడు అలా ఎప్పుడు అనకూడదు, ఇంకెప్పుడు అనుకోండి నా ముందు. ఉమ్.
సరే సార్, సీరియస్గానే చేస్తాను సార్.
ఉమ్.
మళ్ళీ ఏమిటి సైగలు చేస్తున్నా, ఏం అడగనా నేను ఫైటింగులు? అంటే నేనేదో చేసి ఏం చేయలేదని నా లైఫ్లో ఆయన ఫైట్స్ గురించి నేను అడగనా అంట. ఏంటి సార్ ఫైట్ మాస్టర్స్ గురించి చెప్పండి సార్. మీరు చేసిన ఫైట్స్ రియల్గా రవివర్మ గారికి అయితే దెబ్బలు తగిలాయి, పాపం మీకు కూడా ఏమన్నా డిఫికల్ట్ సినారియోలు?
ఉమ్, ఉమ్. ఉమ్. అంటే ఫైట్స్ రామకృష్ణ మాస్టర్ అండి, ఆయన కూడా ఒక రకంగా తిప్పరమేశ్వరం అనే ఫిలిం ముందు నేను ఇంట్రడ్యూస్ చేశాను. ఈ సినిమాతో చాలా పెద్ద మాస్టర్ అవుతాడు, డౌట్ లేదు దాంట్లో. ఆ, ఈ సినిమాలోనే ఆ, ఒక టెన్ డేస్ అని ఫిఫ్టీన్ డేస్ అని ఫైట్స్ చేసాం. ఫస్ట్ టైం నేను అంతలా చేయటం. ఆ, సో మ్, చెయ్యాలి, వదలరు వచ్చే వరకు ఎలాగా. ఆ, సో <laughs> చాలా కష్టపడ్డాం ఫైట్స్ చేసినప్పుడు. ఆ, చాలా తగిలినాయి, ఆ, ఇ- ఇరిగిపోతాయి అనుకున్నాం, లక్కీగా ఇరగలేదు.
అయ్యో
ఆ, సో ఆ డౌట్ వచ్చి ఫైట్లప్పుడు వీళ్ళు ఎలాగ ఏదో ఒకటి ఇరగొడతారు, కొద్ది రోజులు మనం మళ్ళీ బెడ్ ఎక్కాలని చెప్పి ప్రతి స్కెడ్యూల్కి లాస్ట్లోనే ఫైట్లు పెట్టుకునేవాళ్ళు. ఒకవేళ ఇంజూర్ అయినా స్కెడ్యూల్ ఇబ్బంది పడకూడదని ఆ, ముందు చూపు.
ముందు చూపు సార్,
సో అంతా అనుకున్నట్టే జరిగింది, పెద్దగా ఏం ఇంజూర్స్ అవ్వలేదు.
అది సార్ మీరు ముందు చూపును బట్టి ఫైట్లు కూడా జాగ్రత్తగా పెట్టుకొని బయటపడ్డారు.
ఉమ్.
నేను దొంగలు పట్టేసుకోవడమే తప్పితే వాడికి శిక్ష ఎలా వేయించాలో ముందు చూపు లేక పట్టుకుంటున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు, పట్టుకుంటున్నారు, వాళ్ళు వెళ్ళిపోతున్నారు.
ఉమ్. పట్టుకున్న వెంటనే పొద్దున్నే వెళ్ళి కోర్టులో సబ్మిట్ చేసేస్తే వాళ్ళు ఎటు వెళ్ళిపోయినా మీకు ఇంక ప్రాబ్లం ఉండదు.
ఫ్లో సార్, ఇక్కడ ఫ్లో మిస్ అవుతున్నారు.
ఉమ్. ఉమ్.
నేను పట్టుకోగానే ఇంటికి వెళ్ళగానే మా ఇంట్లో వాళ్ళు నన్ను పట్టుకుంటారు కదా సార్, పిల్లాడికి డైపర్ అంటారు, మా ఆయనేమో హైపర్ అయిపోతాడు, అందువల్ల.
ఉమ్. ఉమ్.